అన్నం పెట్టేవాడే రైతు. ఇవాళ ఇవన్నీ కూడా వ్యవసాయ భూములు. వీళ్ళంతా త్యాగాలు చేపట్టే సమాజానికి పట్టిన అన్నం పెడుతున్నారు. ఇవాళ వాళ్ళ పొలాల్లోకి వెళ్ళడానికి దారి లేదా? వాళ్ళ పొలాల్లోకి వెళ్ళడానికి మీరు దారి ఎవరా? వాళ్ళు ఏదో కష్టం వచ్చి కొడుకు చదువు కోసమో కూతురు పెళ్లి కోసమో ఒక ఎకరం అమ్ముకుంటే దాంట్లో ప్లాట్లు వేసుకున్నారు. ఆ ప్లాట్లకు మీరు రోడ్డు ఎవరా? ఇల్లు కట్టినప్పుడు మీరు రోడ్డు గురించి ఆలోచిస్తారా? సిఆర్పీ వాళ్ళు గడ్డి పీకుతున్నారా? జిల్లా కలెక్టర్ రెవెన్యూ యంత్రాంగం బాధ్యత లేదా? ఇల్లు కట్టిన తర్వాత మీరు రోడ్డు వేస్తారా? బుద్ధి జ్ఞానం లేకుండా బాధ్యత రాహిత్యంగా కొంతమంది మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా క్షమించే కావు. కూడా గుర్రం రౌతును బట్టి గుర్రం పరిగెత్తుంది. ఇవాళ రౌతుకి ఇది గుడ్డి ప్రభుత్వం. రౌతు అనేవాడు దద్దమ్మయ్యాడు కాబట్టి ఇవాళ ఈ కష్టం గుర్రానికి వచ్చింది, రైతుకు వచ్చింది, ప్రజలకు వచ్చింది. పట్టించుకోవాల్సినట్టు పట్టించుకోకపోవటం వల్ల ఈ కర్మ రైతులకు పట్టింది, ప్రజలకు పట్టింది, రైతు కూలీలకు పట్టింది, సామాన్యుడికి పట్టింది. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ తప్పిదాల వల్ల, బాధ్యత రాహిత్యం వల్ల ఈ ఇబ్బందులు వస్తున్నాయి. నేషనల్ హైవే పీడీ దృష్టికి, ఆరో దృష్టికి రేపు తీసుకెళ్దాం. న్యాయస్థానాలు, అట్లాగే ఈఆర్పి ఎలక్ట్రిసిటీ సంబంధించిన వాళ్ళ దగ్గర కూడా వెళ్దాం. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా దయచేసి రోడ్డు మీద పైకి వెళ్ళి ఒక్కసారి ఆ ఏడు కిలోమీటర్ల స్ట్రెచ్ లో నాకు ఒక్కసారి చూపిస్తే నేను కూడా రేపొద్దున వాళ్ళ గడ్డి పెడతాను. వాళ్ళ గడ్డి పెట్టి వాళ్ళను కూడా వచ్చి చూడమని చెప్తాను. తెలిసి తప్పు చేస్తున్నారు, ఇది క్షమించరాని నేరం. ఎందుకంటే ఇది మహానగరం అవుతుంది. ఈ గుడ్డి ప్రభుత్వం ఇంకా మహా ఉంటే ఆరు నెలలు తొమ్మిది నెలలు ఉంటుంది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన చేతుల మీదే ఈ బ్రిడ్జి ప్రారంభమవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ జరిగే ఇబ్బందుల్ని, సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది. మనం కూడా బాధ్యత తీసుకోవాలి. అందరం కలిసి ఈ సమస్యని పరిష్కారం చేసుకుని రైతు పక్షాన ఎట్లా చేయరో, ఎట్లా చేసి చూపించరో చూద్దాం. పోరాటం ఉంది, పోరాడే దమ్ముంది, పోరాటం చేసే ధైర్యం రైతాంగానికి ఉంది, ప్రజలకు ఉంది. రైతుల పక్షాన, ప్రజల పక్షాన బాధ్యతగా పోరాటం చేసి ఒత్తిడి తీసుకొచ్చి మన సమస్య పరిష్కారం చేసుకుని ఆ సర్వీస్ రోడ్డు విషయంలో, రోడ్ల విషయంలో జరగబోయే నష్టాన్ని మీరు చెప్పారు. ఇంకా గట్టిగా రేపు పేపర్ మీద
ఇస్తున్నారు. గతంలో ఎంత తీసుకున్నారు, ఇప్పుడు ఎందుకు ఎంత తీసుకున్నారు, ఏ విధంగా న్యాయం చేస్తున్నారు, అది కూడా ఈఆర్పి దగ్గర ఎలక్ట్రిసిటీ బోర్డు సంబంధిత దీని దగ్గర కూడా బోర్డు దగ్గర కూడా ఈ సమస్య దృష్టిలో ఉంది. వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి. దీనికి బాధ్యత తీసుకోవాల్సిన project director national highway P D బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు.
RK దామోదర్ గారు ఫోన్ చేస్తున్నారండి. ఆర్ఓ దామోదర్ గారు ఎందుకు
ఆర్ఓ బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. గతంలో కూడా దీన్ని చాలాసార్లు చెప్పినప్పుడు కూడా చేస్తామని చెప్తున్నారు.
క్లాసు సార్కి క్లాస్
రైతులనే కోర్టు చుట్టూ తిప్పుతున్నారు, వాళ్ళు పని చేసుకెళ్ళిపోతున్నారు, అడ్డంగా గోడలు కట్టేస్తున్నారు. రైతులు గుండెలు పగిలే విధంగా వీళ్ళు అడ్డగోలుగా నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి దీని మీద రేపు నేషనల్ హైవే పీడీని, ఆర్ఓని, జిల్లా కలెక్టర్ని అందరినీ కలిసి సమస్య పరిష్కారం చేయమని అడుగుతాం. న్యాయస్థానాల్లో న్యాయ పోరాటాన్ని వేగవంతం అయ్యే విధంగా కోర్టు దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ఎలక్ట్రిసిటీ కన్సర్న్ రెగ్యులేటరీ బోర్డు దృష్టికి కూడా తీసుకెళ్ళి రైతులకు న్యాయం చేయమని కోరుతాం. మేము అడిగేది ఒకటే, రైతులకు న్యాయం చేయండి, సర్వీస్ రోడ్డు ఇమీడియట్గా ఇవ్వండి, రైతులకు నష్టపరిహారం డబ్బులు ఇమీడియట్గా ఇవ్వండి, కోర్టు కేసులు అడ్డం పెట్టి లిటిగేషన్ పెట్టి రైతుల జీవితాలతో ఆడుకోవద్దు.
పరిహారం కూడా ఇవ్వలేదు.
చిన్న సన్నకారు రైతులు ఈ బాధలో వెదలో పడక అమ్మేసుకుంటా ఉన్నారు, ప్రాణాలు పోతూ ఉన్నాయి, చాలామంది రాలిపోయారు, తండ్రులు పోయారు, తాతలు పోయారు, ముత్తాతలు పోయారు, కొడుకులు కూడా మరి పొలాలు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా పరిష్కారం కావాలంటే నేషనల్ హైవే బాధ్యత తీసుకోవాలి. ఈ సర్వీస్ రోడ్డు విషయంలో, నష్టపరిహారం ఇచ్చే విషయంలో, ఈ టవర్స్ నిర్మాణం విషయంలో, టవర్స్ నష్టపరిహారం ఇచ్చే విషయంలో, ప్లస్ అక్కడ నేషనల్ హైవే మరి హైదరాబాద్ విజయవాడ బైపాస్ రోడ్డు విషయంలో కూడా, తీసుకునే సర్వీస్ రోడ్డు విషయంలో కూడా న్యాయం చేయాలి. వాళ్ళకి నష్టపరిహారం కానీ అన్యాయం చేయకుండా ఎవరైతే కొత్త మరి పాత చట్టాలు కొత్త చట్టాలని చెప్పి ఏ చట్టం ఎక్కడ అమలు చేస్తున్నారో ఒక్కొక్క కోర్టుకి ఒక్కొక్కటి చెప్తా ఉన్నారు.
కొత్త చట్టం పాత చట్టం అని చెప్పి కొంచెం ఇబ్బంది పెడుతున్నారు.
వీటన్నిటి మీద కూడా పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. సంవత్సరాల తరబడి వీళ్ళు తిరుగుతూ ఉన్నారు, నేషనల్ హైవే కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, తిరుగుతున్నారు, జాయింట్ కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నారు, ఆర్బిట్రేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. కనీసం ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం, బాధ్యత. రేపు అక్కడ ఒక మహానగరం ఏర్పడబోతా ఉంది. ఇక్కడ గొల్లపూడి కోటపల్లి అంతా ఉంది. తప్పకుండా పరిష్కారం చేయాలి.
చాలా మంది చచ్చిపోతా ఉన్నారు, చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ రోజు పోలీస్ యంత్రాంగం బాధ్యత తీసుకోవాలా, రెవెన్యూ, లేకపోతే నేషనల్ హైవే వాళ్ళు సర్వీస్ రోడ్ అనేది ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఆ రోజు ఇంత పెద్ద highway, national highway Vijayawada Hyderabad మొత్తం ఇన్ని ప్రాణాలు పోయే విధంగా చేశారు. ఇప్పుడు కూడా సర్వీస్ రోడ్ లేకుండా మీరు చుట్టూ తిరిగి రండి, ముఖ్య ఎక్కడ ఉందంటే ఇక్కడ అని చెబుతున్నారు. బుద్ధి లేని వాళ్ళరా, ముఖ్యది ముఖ్యది కాదు ఇది. ఆ మాత్రం కూడా చదువుకున్నాడికి ఆ మాత్రం జ్ఞానం లేకపోతే కరెక్ట్ కాదు. అందుకనే ఈ సంగతి ఏంటో రేపు నేషనల్ హైవే పీడీ దగ్గర తెలుసుకుందాం, నేషనల్ హైవే ఆర్ఓ దగ్గర తెలుసుకుందాం. న్యాయస్థానాల ముందు బలంగా మన వాదన వినిపిద్దాం. అన్ని కోర్టులో ఉన్న కేసులన్నీ కూడా మీరు మొత్తం కూర్చొని రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా నా కార్యాలయంకి వస్తే అందరం కలిసి మనం నేషనల్ హైవే పీడీ దగ్గరికి వెళ్దాం, ఆర్ఓ దగ్గరికి వెళ్దాం, తర్వాత న్యాయస్థానాలు తలుపులు తడదాం. ఉన్న కోర్టు కేసుని వేగవంతం చేయడానికి మనం త్వరితగతంగా న్యాయం దక్కే విధంగా కూడా అటు కూడా న్యాయ పోరాటం కూడా చేద్దాం. కాబట్టి దయచేసి రేపే ఎల్లుండు మీకు ఎన్ని పనులున్నా సరే మీరు ఇమీడియట్ గా దీంట్లో భాగస్వాములు అవ్వండి. ఎందుకంటే ఇప్పటికే కాలయాపన జరిగింది. చాలా మంది మరి ఈ రోజు వచ్చి కష్టాన్ని బాధని అందరూ చెప్పుకున్నారు. అందరికీ తెలిసింది. ఇవాళ ఇంతమంది ద్వారా మీడియా ద్వారా ప్రపంచానికి తెలుస్తూ ఉంది మీ త్యాగం, మీ కష్టం, మీ బాధ, మీ ఆవేదన. అందుకనే ఇక్కడ తీసుకొచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా చెప్పాం. తప్పకుండా ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి ఆ ఏడు కిలోమీటర్ల స్ట్రెచ్ చూద్దాం. దాని తర్వాత రేపు ఉదయం పీడీ దగ్గరికి, ఆర్ఓ దగ్గరికి వెళ్దాం. తర్వాత న్యాయస్థానంలో ఏ కోర్టులో ఎక్కడ కేసు ఉందో దాని మీద లాయర్లతో కూడా కూర్చొని, లాయర్ల దగ్గర కూర్చొని త్వరితగతంగా ఎలక్ట్రిసిటీ ఈఆర్పి అవసరమైతే నాగార్జున రెడ్డి గారి దగ్గర కూడా నేను కూడా వస్తాను. వచ్చి అక్కడ ఆ ఎలక్ట్రిసిటీ వాళ్ళ దగ్గర కూడా మన రిప్రజెంటేషన్ ఇద్దాం, మన సమస్య చెప్పుకుందాం. ఆగస్టు ముప్పైన వాళ్ళు ఇచ్చే తీర్పులో మనకు న్యాయం జరిగేట్టు మన రిప్రజెంటేషన్ రైతుల తరఫున నా ఎవరైనా ఇవాళ అన్నం తినేవాడు ఎవరైనా సరే.
వ్యవసాయ భూములు గొల్లపూడి, గుంటుపల్లి, జక్కంపూడి, రాయనపూడి, రాయనపాడు, షాబాదు, జక్కంపూడి ఎంతోమంది రైతుల త్యాగాలు, వాళ్ళ సహకారం వల్ల ఈ విజయవాడ గుండుగొలను ప్లాజా హైవే ఈ స్థాయికి వచ్చింది. ఈ రోడ్డు నిర్మాణంలో వ్యవసాయ భూములకు వెళ్ళే రైతాంగం యొక్క కష్టసుఖాలు నేషనల్ హైవే అధికారులు పట్టించుకోలేదు. సర్వీస్ రోడ్డు వేయాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు ప్లాట్లో ఇల్లు కట్టినప్పుడు రోడ్డు వేస్తామని జిల్లా యంత్రాంగం మాట్లాడుతూ ఉంది. సిఆర్డీఏ వాళ్ళు గడ్డి పీకుతున్నారు, నేషనల్ హైవే వాళ్ళకి బాధ్యత లేదు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం వచ్చినప్పుడు ఒక ప్రభుత్వం ఉంది కేంద్రంలో, రాష్ట్రంలో. మూడు ప్రభుత్వాలు మారాయి ఇప్పటికి. మా మూడో ప్రభుత్వం కూడా మారబోతూ ఉంది. ముగ్గురు పీడీలు ఈ రైతుల జీవితాలతో ఎవరైతే చిన్న సన్నకారు సామాన్యుడు కొనుక్కున్న ఫ్లాట్కి రోడ్డు ఇవ్వటానికి, సర్వీస్ రోడ్డు ఇవ్వటానికి మీనమేషాలు లెక్క పెడుతున్నారు. రైతులకు ఇవ్వాల్సిన భూముల డబ్బులు కూడా ఆర్బిట్రేషన్ కింద పెట్టి జిల్లా న్యాయాన్ని వీళ్ళ తెలివితేటలు సీనియర్ అడ్వకేట్స్ని పెట్టి డివిజన్ బెంచ్ చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పుతూ మళ్ళీ హైకోర్టు అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అటు తీసుకుపోయి అప్పీల్ అని చెప్పి మళ్ళీ అప్పీల్ వేసి మళ్ళీ డివిజన్ బెంచ్లు వేసి మళ్ళీ కింద కోర్టుకి వెళ్ళమని, అంటే ఒక ప్రణాళిక ప్రకారం పనులు వేగవంతం చేసుకొని పూర్తి చేసుకొని ఏజెన్సీలు చేతులు దులుపుకొని వెళ్ళిపోతే ఈ పీడీ మారిపోతాడు, ఈ ప్రభుత్వాలు మారిపోతాయి. ఇక గత ప్రభుత్వం చేసిందా, ఆ ప్రభుత్వం చేసిందా.
నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన గొల్లపూడి రైతులకు, జక్కంపూడి రైతులకి, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ఫ్లాట్ ఓనర్స్ అందరికీ కూడా నమస్కారం. రెండు వేల పద్నాలుగులో ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుటకు ఆర్డర్ ఇచ్చి ఉంటారు. అది అది ఫోర్ వే, ఆ వేళ ఫోర్ వే నుంచి సిక్స్ వే చేయటం వల్ల డిలే అయింది. డిలే చేసి రెండు వేల పంతొమ్మిదిలో
చంద్రబాబు నాయుడు గారు రోజు ఫోర్ వేకి ఒప్పుకొని ఉంటే ఇది ఇంకెంత అధ్వానంగా ఉండేదో ఆలోచించండి. సిక్స్ వే అవటం వల్ల భవిష్యత్ అవసరాల కోసం ఇది ఒక మంచి కార్యక్రమం జరిగింది. దానివల్ల ఏంటంటే ఇంకా నగరం అభివృద్ధి, గొల్లపూడి నగరం అవటానికి ఇది ఒక అవకాశం అవుతుంది.
ఆ రోజున రెండు వేల పంతొమ్మిది సిక్స్ వే చేయటం వలన ఈ రోడ్డు ఏర్పడటం జరిగింది. తర్వాత టెండర్లు పిలిచారు. టెండర్లో కూడా సర్వీస్ రోడ్డు లేకుండా ఏర్పాటు చే-
అందరికీ రావాలి, మీటింగ్ రాకుండా.
సార్, మాకు ఈ బైపాస్ రోడ్డు వలన రైలు కట్ట దగ్గరికి రెండు కిలోమీటర్లు ఉందండి. రెండు కిలోమీటర్లకి పొలాలు అటు ఇటు రెండు పక్కల గొల్లపూడి పొలాలేనండి. పొలం దాటిపోవాలంటే మొత్తం కూడా చుట్టూ రోడ్డు తిరిగి వెళ్ళడానికి అవకాశం లేదండి. ఇక్కడ ప్రస్తుతం ఉన్న మనం నుంచున్న పరిస్థితుల్లో ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు వెళ్ళడానికి వంద అడుగుల దూరంలో మాకు ఫార్టీ ఫీట్ లేఅవుట్ రోడ్డు ఉందండి. ఆ లేఅవుట్ రోడ్డు మూసేసారు. ఇప్పుడు లోపలికి వెళ్ళడమే కానీ బయటికి రావడానికి లేదండి. బయటికి రావాలంటే ఎదురు రావాలి, ఎదురు వస్తే కేసు రాస్తారు రాబోయే రోజుల్లో. మళ్ళీ మేము ఎక్కడికి రావాలంటే జక్కంపూడి వెళ్ళి తిరిగి ఇక్కడికి రావాలి. ఆ పరిస్థితి లేకుండా మా ఇక్కడి నుంచి ఒక ఐదు సెంట్లు అంటే ఉండ ఆల్రెడీ రోడ్డు ఉంది, ఎక్సెస్ రోడ్డు ఉందండి. దాన్ని మాకు అడ్జస్ట్ చేసి రోడ్డు వేసిస్తే కొంత కొంతవరకు సమస్య తీరుతుంది. అలాగే మిగిలిన సమస్యలు కరెంటు తీగలు చుట్టూ ఆ సర్వీస్ రోడ్డు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము.
అది ఫోర్ వే, దానికి సర్వీస్ రోడ్ లేదని చెప్పేశారు. దానికి కూడా లేదు. అది పైడూపాడు, జక్కంపూడి, శాబాద, కౌలూరు, జీకొండూరు ఆ గ్రామాల నుంచి వస్తుంది. దానికి కూడా సర్వీస్ రోడ్ లేదని చెప్పారు. రెండోది, ఒక ప్లాట్ అతను ఈ మనం వెళ్ళే రోడ్లో ప్లాట్ పోయింది అతను. అయితే ఆ రోజు రెవెన్యూ సర్వేర్ కొలిసి మీ ప్లాట్ పోవట్లేదని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి సంతకం పెట్టించాడు. ఇవాళ నేషనల్ హైవే సర్వేరు, మెగా సర్వేరు వచ్చి మీ ప్లాట్ పోయిందని రెండు అడుగులు గోడ కట్టాడు. అతను ఎంఆర్ఓ దగ్గరికి, సబ్ కలెక్టర్ దగ్గరికి తిరుగుతున్నాడు. బాబు ఆ లెటర్ మాకు ఇయ్యయ్యా, మేము కోర్టుకి వెళ్ళాం, ఆ కోర్టులో పెట్టుకుంటామంటే అతను నాకు ఎంఆర్ఓ సాయం చేస్తానాడండి, మీకు ఇయ్యలేకపోతున్నానని చెప్తున్నాడు.
ఎవరు
ట్వంటీలో టూ థౌజండ్ ట్వంటీలో ఒక జీవో ఇష్యూ చేశారు, వన్ ఎయిటీ జీవో, ఆర్టీపీ చేయాలని చెప్పారు. కానీ సిఆర్డీలో ఆర్టీపీ చేయమని లెటర్ పెడితే మాకు సంబంధం లేదు, నేషనల్ హైవే వాళ్ళని వెళ్ళి అడగమన్నారు. నేషనల్ హైవే వాళ్ళని అడిగితే మాకు ఇప్పుడే వేసే ఉద్దేశం లేదు, సిక్స్ వే ఎక్స్టెండ్ చేసే ఉద్దేశం లేదంటే వాళ్ళు మీరు ఫ్రీగానే ఇస్తే కనుక సైటు మేము పర్మిషన్ ఇస్తాం, అప్రూవల్ బిల్డింగ్ అప్రూవల్ ఇస్తాం అంటున్నారు. ఇన్ అన్అఫీషియల్గా కడితే కనుక ఎంత అయితే మనం కట్టామో ఆ సైట్కి వాళ్ళు తీసుకునే దానికి కాంపెన్సేషన్ కూడా ఇవ్వను అంటున్నారు. ఇదే ఎన్హెచ్ నాలుగు వందల గజాలు పోతుంది ఎన్హెచ్ వైపు ఎక్స్టెన్షన్ చేస్తే కనుక నాలుగు వందల గజాలు ఫ్రీగా ఇస్తేనే నేను బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ ఇస్తాను అంటున్నారు.
హైదరాబాద్ నుంచి వచ్చే ట్రాఫిక్ గొల్లపూడి వన్ సెంటర్కి వస్తే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇప్పటికే గొల్లపూడి మైల్రా దగ్గర పెద్ద జంక్షన్ ఉన్నా కూడా ఆ జంక్షన్ క్లోజ్ చేసి వన్ సెంటర్కి ఇచ్చారు. ఈ ట్రాఫిక్ ఇక్కడే వీళ్ళు డైవర్షన్ ఇచ్చేస్తే బెటర్. ఇక్కడ సిగ్నల్ లైట్లు పెట్టేసుకొని, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడే సిగ్నల్ లైట్లు పెట్టించి ఇక్కడే వాళ్ళు ట్రాఫిక్ డైవర్ట్ చేసేయాలి ఇక్కడ మొత్తం. ఇది కంపల్సరీగా ఆర్ఓ దృష్టిలో గట్టిగా పెట్టాలండి మనం.
గోడ మధ్య ఈ రోడ్డు మధ్య సర్వీస్ రోడ్డు ఇవ్వచ్చు, ఇవ్వాల్సిందే. ఎందుకు ఎవరో చూద్దాం. ఓకే.